దేవి శ్రీదేవి మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. మదిలో నిన్ను మరవను దేవి, నీ నామ సంగీత నీ పాడదాను దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. పూజ గైకొనవే మాతా పాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. కుల దేవత వాణి కొలచితిమమ్మ, మరి మరి నీ సేవ చేసెదనమ్మ, మరి మరి నీ సేవ చేసెదనమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి.
కొండమ్మ కొండమ్మ బామ్మ విడలేనమ్మ. వయ్యారి చెలియా కొండమ్మ దేవి విడలేనమ్మ. బాబు మంత్రవర్య
వాన వాన ఆర్య కొండ కోన పిల్ల కాలులై మోము తాకగా వాన వాన.
బాబు, ఎవరు బాబు నువ్వు?
అవురా అవురా అయ్యమ్మ చిరుత కన్ను మూసభద్రీనా కన్ను తెరసభద్రీనా.
తిరుగుతాను.
ఏమ్మా ఆటకంత రిమోట్
ఎవరు బాబు నీవు?
ఇంకా గుర్తుపట్ల నేనమ్మా మీ మంత్రి.
ఎవరినైనా? ఏయ్, చిలగట్ట రామన్న కొడుకు కాదు నువ్వా?
మాకేం పుణ్య
ఇంకెవరు నాయనా?
మా నేను మీ మంత్రి.
బాబు, మా మంత్రవల్లికు నీకు చాలా వ్యత్యాసం ఉన్నదా నాయన?
ఏమ్మా
మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కురిలేవు.
ఇవే ఇవేం ఒరిజినల్ కాదడా, డూప్లికేట్ దేకో.
అవును బాబు.
బట్ట
ఏం నామకర్లు ఏం పెరగతాడు వేసా?
ఏమనాయన ఇవి పెరగతానే వచ్చేసినా?
డూప్లికేట్ అమ్మా, ఒరిజినల్ డూప్ ఒరిజినల్ పటక్ మనలా
ఇవి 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 ఎత్తి పెట్టుకోరా, ఎత్తి పెట్టుకోరా, కమ్జాతి నా బట్ట ఎత్తి పెట్టుకో.
ఇక్కడ
ఇడు కోతులు పుట్టిన కొడుకు ఏం బొచ్చి మగం చేసిన చెప్ప ఏం పని కన్నా నా కొడుకులతో లోపల పెట్టేస్తుండు.
అటు పెట్టద్దురా, మేకలు చూస్తే గెరకని తెంపేస్తాయి.
ట్రిమ్మింగ్ చేపించేస్తా
ట్రిమ్మింగ్ వద్దు, నా పుట్టుకొద్దు, తెత్తి పెట్టరు పడుకో.
మా.
బాబు మంత్రివర్య, ఇప్పుడు చాలా అందంగా ఉన్నాను నాయన.
ఇప్పుడు బాగుందా ఒరిజినల్?
అవును బాబు.
ఆహా మరి
అయితే మాట మాత్రమున ఆత్మానంకు చారవతిని నేను వచ్చిన వైకారము మన సభచనులకంతా తెలిసి ఉన్నది బాబు.
అవును తల్లి. ఆహా మీరు ఎవరు పల్లె పట్టణ కొలుగోతర నామదేమో తెలుపగలరమ్మా?
మరి తెలిపెదను ఆలోకించము నాయన. అధికారమున గోయిందో గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ రతి రామ రామ గోవింద. పరమటొక్కర దేశమున్నది పాల్గొండ బాబు, మాది పాల్గొండ బాబు. గోవింద పాల్గొండ పరిపాలన చేసే చిన్నగిరెడ్డి అయ్యో నానాదుడమ్మా. గోవింద చిన్నగిరెడ్డి భార్య నేను శిలమ కొండమ్మ, బాబు దేవి కొండమ్మ.
గోవిందా అయ్యో దేవి ఏ కొండమ్మా.
బాబు మంత్రవర్య, మాది పరమట దేశము, పాలుగొండపురి పట్టణం.
అమ్మా పరమట దేశము పాల్గొండ పరిపట్టణము
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్నాడు
పాల్గొండ పరిపాలన చేస్తున్నా.
నా ప్రాణనాథుడైన చిన్నాగిరెడ్డి వారి.
అవును తల్లి.
అటువంటి చిన్నాగిరెడ్డి భార్య అయిన నా పేరనగా శీలమ్మ కొండమ్మని పిలుస్తున్నారు బాబు.
చిరనాగిరెడ్డి భార్యవైనా మీ పేరనగా మహాభాగ్యమమ్మ.
బొట్ట ఆంధ్ర ఇడిసి కర్ణాటకకు వచ్చినవే చిల్లగట్టు తాకిన చెల్లుమనే మొన్న నా బట్ట సందకాడ వచ్చినట్టు ఎగరతా అండవి గాడి దగ్గర ఇట్లా కుప్పగంతలు గాడి దగ్గర ఇట్లా నీ మగాని ఎవరిని పది రూపాయలు కుట్టినారా?
నలభై చంపించిన.
అది కదా కంచరగాడి తిన్నట్లు కదరా.
ఓ
మొన్న నా బట్ట పది రూపాయలు కుట్టించడానికి ఏగితి లేకుండా ఉంది కదరా.
ఎవరన్నా ఒక ఐదు నూరులు ఎతకరండి కా.
ఏమిటికే అప్పుగానా? సరే బాబు, అటువంటి మా పట్టణమున మాకు కలిగిన సిరి సంపదలు తెలిపెదను ఆలకించము నాయన.
అమ్మా పట్టణమున ఆహా ఎటువంటి సిరి సంపదలు కలిగినాయమ్మా?
అధికారమున గోవిందో గోవింద ఏలటానికి భూములున్నాయి పాల్గొండలోన,
నాన్నగారిలోనా
ఎక్కడానికి ఏనుగులుండై పాల్గొండలోన బాబు మానగరిలోన.
ఏనుగులున్నాయి. గోవింద పాల్గొనా
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు బాబు.
గోవింద మాకు పాల్గొండలోనా
ధనధాన్యంబు దండిగా ఉంది పాల్గొండలోన బాబు మానగరిలోన.
గోవింద మాకు నాన్నగారిలోనా.
అబ్బా లేచిన గిరివినా బట్ట చూడు, నా తోడుకోడలు ఉండబట్టి చైన్ మీద చైన్ వేసి ఒక జరుక్క ఏమొస్తుంది బయకొండ గంగమ్మ, మా పెద్దమ్మ కాబట్టి వస్తుందిరా.
సరే బాబు, అటువంటి మా పట్టణమున
నందవనము నుంచి నడసి వచ్చిన అమ్మా సౌడమ్మా కొప్పు కట్టినదమ్మా అమ్మ రావమ్మ సౌడేశ్వరి రావమ్మ ఈశ్వరి రావమ్మ సౌడేశ్వరి రావమ్మ. అమ్మ ఇంక నరిసేజీ పాపక్కకే
ఏమ ఏమంటారా మనకి? బిడ్డకు బుడ్డ కాదు ఇట్లుండవు కదా నా బట్ట.
అయితే
సరే బాబు, అటువంటి మా పట్టణమున ఏలటానికి భూములున్నాయి, మాకు ఎక్కేదానికి ఏనుగులున్నాయి, సవారు చేసిన గురువులున్నాయి.
అమ్మగారు పట్టణమున వెళ్ళడానికి భూములు, ఎక్కడానికి ఏనుగులు, సవరిస్తే గుర్రాలున్నాయి.
మాకు ఎక్కినా తొక్కినా ధనధాన్యం తప్పదా చాలా దండిగున్నది బాబు.
ఎక్కినా తొక్కినా ఆహా అవునమ్మా.
అంతటి మా రెడ్డి వారు ఈ పాలగుండ పట్టణం ఎలా పరిపాలన చేస్తున్నో తెలుస్తుంది బాబు.
రెడ్డివారు ఆహా ఎలాగ పరిపాలిస్తున్నారు తల్లి?
మరి తెలిపేద ఆలకించము నాయన.
లగనమ్మా.
అధికారమున గోయిందో అవురా ముప్పై మూడు గ్రామములకు కొనుజోపు రెడ్డి
గోవిందా రెడ్డి
అరే అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడమ్మా అమ్మ చిన్నాగి రెడ్డి.
గోవిందా నాగిరెడ్డి
గోవింద హరిమతమున పుట్టినాడు చిన్నాగి రెడ్డి బాబు దేశాయ రెడ్డి.
గోవిందా సాగిరెడ్డి
గోవిందారెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి అని పేరు పొందినాడు పాల్గొండలోనా.
గోవిందా.